అందరికీ నమస్కారం. ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు B Tejaswini, Kurnool జిల్లా రామలింగయ్యపల్లి గ్రామం. ఖురాన్ గ్రంథం పఠనంలో భాగంగా నాకు ఇవ్వబడిన వాక్యము ఆల్ బకురా అనే రెండవ సుర ఏడవ ఆయత్. దేవుడు తనకిష్టమైన వానిని జ్ఞాన మార్గంలోనికి పంపగలడు, ఇష్టం లేని వానిని అజ్ఞాన మార్గంలోనికి పంపగలడు. దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేనివాడు దేవునికి ఇష్టుడు కాదు. దేవుణ్ణి విశ్వసించని వాడు, దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేనివాడు, దేవుని జ్ఞానం వినినప్పటికీ చదివినప్పటికీ వాని బుద్ధికి అర్థం కాకుండా ఆత్మ చేయగలదు. అప్పుడు బుద్ధి చేతనే తెలియదగిన జీవాత్మకు ఏమి తెలియకుండా పోవును. అప్పుడు చెవుల ద్వారా విని వినింది కానీ కన్నుల ద్వారా చూసింది కానీ అవగాహనకు రాకుండా పోవును. అందువలన వానికి కన్నులు చెవులు ఉపయోగపడనట్లు అగును. ఇదే విషయంనే ఖురాన్ గ్రంథంలో ఇలా చెప్పారు. ఆల్బక్రా అను రెండవ సురాలో ఏడవ ఆయత్నందు అల్లాహ్ వారి హృదయాలపై వారి చెవులపై ముద్ర వేశాడు, వారి కళ్ళపై పొర పొర ఉంది, ఇంకా వారికి మహాఘోరమైన శిక్ష ఉంది అని కలదు. దీని భావం చూస్తే వారి చెవులు మూసివేసిన దానితో సమానమైపోయాయి, వారి కళ్ళు వారి కళ్ళపై పొర ఉంది, చూడలేని స్థితిలో ఉన్నారు, మరియు వారి బుద్ధికి కూడా అర్థం కాలేదని హృదయం మీద ముద్ర వేశాడని అర్థము. అటువంటి వారికి ఎన్ని విధముల జ్ఞానము చెప్పినా అర్థము కాదు, వారు దేవుణ్ణి నమ్మరు. నమస్కారం.